మిత్రులారా, మేధస్సు వెర్రితలలు వేసి తమ సొంత ప్రయోజనాల కోసం, తమ వ్యక్తిగత అభిప్రాయాల కోసం స్వార్థంతో ఏ విధంగా సామాజిక న్యాయాన్ని వ్యతిరేకిస్తుందో చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇలాంటి కంచె ఐలయ్య లాంటి మేధావుల యొక్క తీరు.
అంటే మనం అధికారంలో ఉన్న కాడ జరగొద్దు, ఇంకోటి మన ఎనిమి ఉన్న కాడ చేద్దామని కొట్లాట చేసి దాన్ని పడేసేయచ్చు, ఆ ప్రభుత్వాన్ని పడేసేద్దామా? మనం అధికారంలో ఉన్న కాడనేమో ఏమనొద్దా? అచ్చా, ఈ ఎజిటేషన్ చేసే వాళ్ళు కూడా వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ అధికారంలో ఉన్న కాడ ఏమనరా?
కంచె ఐలయ్య చాలా స్పష్టంగా తన వ్యక్తిగత ప్రయోజనాలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యక్తిగత ప్రయోజనాల కోసం సామాజిక న్యాయంతో కూడుకున్నటువంటి వర్గీకరణ అనే డిమాండ్ని తన ప్రయోజనాలకి ఏ విధంగా తాకట్టు పెట్టాడు అని చెప్పడానికి నిదర్శనమే ఈ తను చేసినటువంటి ఈ వ్యాఖ్యలు. అంటే సమాజంలో వెనకకి నెట్టబడినటువంటి కొన్ని వర్గాలు, ఆర్థిక ప్రయోజనాలు, సమానత్వం పొందలేనటువంటి కొన్ని వర్గాల యొక్క ఆవేదన, ఆర్తనాదాలు కూడా ఆయన కంటికి కనబడలేదు. ఆయన పెన్నుకి అవి మాటలుగా కనబడలేదు. అంటే తాను బలంగా కోరుకుంటున్నటువంటి ఏదైతే ఒక భావజాలం ఉందో ఆ భావజాలానికి ఈ సామాజిక న్యాయం అనే డిమాండ్ని 58 కులాలు దేనికోసం అయితే ఆరాటపడుతున్నాయో, ఏ న్యాయం కోసం అయితే పోరాటం చేస్తున్నాయో ఆ పోరాటాన్ని కూడా ఈ ఐలయ్య అనే మేధావి వ్యతిరేకిస్తూ తన యొక్క భావజాలాన్ని ఏ విధంగా నిస్సిగ్గుగా సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఎలా చెప్తున్నాడో మనం ఇప్పటివరకు విన్నాం. అయితే సుప్రీంకోర్టు SC వర్గీకరణ సంబంధించి ఏదైతే తీర్పుని వెలువడించిందో వర్గీకరణకి అనుకూలంగా, ఆ తీర్పుని వ్యతిరేకించడానికి ఐలయ్యకు ఉన్నటువంటి కొన్ని అబ్జెక్షన్స్ ఏంటనేది మనం ఒకటి ఒకటిగా చూద్దాము. అలాగే తనకు తన వ్యక్తిగత అజెండా అయినటువంటి హిందూ ద్వేషము, బీజేపీ ద్వేషం, అంటే ఒక మతం మీద లేదంటే ఒక రాజకీయ పార్టీ మీద తనకున్నటువంటి ఆ వ్యతిరేకతని, ద్వేషాన్ని సంతృప్తిపరచుకోవడానికి సామాజిక న్యాయాన్ని కూడా వద్దు అని చెప్పే స్థాయికి ఈ మేధస్సు దిగజారిపోయింది, ఈ కంచె ఐలయ్య లాంటి వ్యక్తులు దిగజారిపోయారు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. సో ఈ సభ్య సమాజం మొత్తం కూడా ఇలాంటి స్వార్థపూరితమైనటువంటి మేధావుల యొక్క అసలు రూపాల్ని మనం గమనించాలి, తెలుసుకోవాలి.
సామాజిక న్యాయం అయినటువంటి వర్గీకరణ కూడా 58 కులాలకి తాముకు జరుగుతున్నటువంటి అన్యాయము కూడా ఇలాంటి మేధావులకి కంటికి కనబడడం లేదంటే మనం వీళ్ళని దళిత మేధావులు, బహుజన మేధావులు అని మనం ఏ విధంగా చెప్పగలం? వీరి యొక్క వ్యక్తిగత ప్రయోజనాల కోసం, వీరి స్వార్థం కోసం, వీళ్ళు ఒక మతం మీద లేదంటే ఒక రాజకీయ పార్టీ మీద ఉన్నటువంటి ద్వేషాన్ని సంతృప్తిపరచుకోవడం కోసం ఈరోజు 58 కులాలకు సంబంధించినటువంటి వారి యొక్క ప్రయోజనాలని కూడా వీళ్ళు వ్యతిరేకిస్తూ ఉన్నారంటే ఎంతటి స్వార్థంతో కూడుకున్నటువంటి మనుషులు, దేశ శ్రేయస్సుకి, సమాజ శ్రేయస్సుకు కూడా ఎంత ప్రమాదకరమైనటువంటి వ్యక్తిలో మనం ఒక్కసారి గుర్తెరగాలి మిత్రులారా.
9లో పోస్ట్ హిందూ ఇండియా బుక్ రాసినప్పుడు దాంట్లో సోషల్ స్మగ్లర్స్ అనే చాప్టర్ ఉంటే అది తెలుగులో సామాజిక స్మగ్లర్లు కోమట్లు అనే పుస్తకం బుక్లెట్ వచ్చినాక దాని మీద నా మీద SC ST atrocity case Vinod పెట్టారు. మొన్న హైకోర్టు దాన్ని క్వాష్ చేసింది, నువ్వు కాదు, నువ్వు కాదు. తర్వాత నేను పనిచేసిన మిత్రుడు మందకృష్ణ మాదిగ ఆర్యవైశ్యులతో కలిసి నేను పెద్ద నేరం చేస్తున్నాను, అంబానీ ఆదాని ఇట్లాంటి వాళ్ళందరినీ స్మగ్లర్లు అనడం అనేది అన్యాయం అని ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. సో మొన్న నేను చూసిన మాలలందరినీ సోషల్ స్మగ్లర్లు అన్నాడు. చాలా గొప్ప సోషల్ అనాలిసిస్ అది. ఇంత గొప్ప సోషల్ అనాలిసిస్ నేను ఎక్కడ చూడలే. అంబానీ ఆదాని ఆర్యవైశ్యులు కాదు కానీ మాలలు సోషల్ స్మగ్లర్లు అన్నారు.
కృష్ణమాదిగ గారి గురించి మాట్లాడుతూ ఇతను ఒకనొక సందర్భంలో సామాజిక స్మగ్లర్లు కోమటి వాళ్ళు అని చెప్పి ఒక పుస్తకం ఏదైతే రాశాడో ఆ పుస్తకానికి సంబంధించి మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాల నుంచి భయంకరమైనటువంటి వ్యతిరేకతని ఈయన అనుభవించాడు. ఆ వ్యతిరేకతలో భాగంగా కృష్ణమాదిగ గారు కూడా ఈయన గురించి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే ప్రత్యక్షంగా కాకపోయినప్పటికీ కూడా ఏదైనా ఒక ప్రతి కులానికి కూడా ఒక కొంత ఆత్మగౌరవం అనేది ఉంటుంది. ఆ ఆత్మగౌరవానికి భంగం వాటిల్లే విధంగా మనం మాట్లాడకూడదు అని కృష్ణమాదిగ గారు చాలా పద్ధతిగా తన యొక్క వ్యక్తిగత అభిప్రాయాన్ని చెప్పడం జరిగింది. కానీ దాన్ని ఈ కంచె ఐలయ్య కోట్ చేస్తూ ఏం మాట్లాడతాడంటే కృష్ణమాదిగ గారిని తప్పుబట్టే ప్రయత్నాలు చేశాడు. అయితే ఆనాడు కోమటి వాళ్ళు సామాజిక స్మగ్లర్లు అని చెప్పి కంచె ఐలయ్య మాట్లాడినప్పుడు ఎంత భయంకరమైనటువంటి వ్యతిరేకత వచ్చిందో మనందరికీ గుర్తుంది ఆ ఇన్సిడెంట్ అనేది, పర్టికులర్ ఇన్సిడెంట్ అనేది. కానీ ఈయన కృష్ణమాదిగ గారి మీద దుమ్మెత్తిపోయడానికి ఎలాంటి వ్యాఖ్యలు చేశాడంటే, మాలలందరూ సామాజిక స్మగ్లర్లు అని కృష్ణమాదిగ గారు అన్నారు అని చెప్పి ఈయన వ్యాఖ్య చేశాడు. ప్రసంగంలో ఆ మాట మాట్లాడాడు.
మాలలందరూ ఇక్కడ గుర్తించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఏనాడు కూడా కృష్ణమాదిగ గారు మాలలందరినీ కూడా పాయింట్అవుట్ చేసి ఎక్కడా కూడా మాట్లాడలేదు. మాలల్లో ఉన్నటువంటి కొంతమంది ధనిక మాలలు, స్వార్థంతో కూడుకున్నటువంటి మేధావులు మాత్రమే ఈ వర్గీకరణని వ్యతిరేకిస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని ఉద్దేశించి కృష్ణమాదిగ గారు వ్యాఖ్యలు చేశారు తప్ప మాలలందరినీ కూడా సామాజిక స్మగ్లర్లని ఆయన మాట్లాడలేదు. మాలల్లో సాధారణ ప్రజానీకానికి ఈ వర్గీకరణ విషయంతో ఎలాంటి సంబంధం లేదు అని చాలా స్పష్టంగా అనేక సందర్భాల్లో ఆయన మాట్లాడటం జరిగింది. అయినప్పటికీ కూడా ఆ వ్యాఖ్యని ఈయన తన సొంత భాష్యం చెప్తూ వక్రీకరిస్తూ మాలలందరూ సామాజిక స్మగ్లర్లు అని చెప్పి కృష్ణమాదిగ అన్నాడని చెప్పి ఈయన మాట్లాడటం ఎంతటి అన్యాయం, ఎంత ఒక రకమైనటువంటి ఎంత ఘోరమైనటువంటి వ్యాఖ్య అనేది ఒక్కసారి మనం అర్థం చేసుకోవాలి. సో ఇలాంటి మేధస్సుతో ఉన్నటువంటి ఇలాంటి మనుషులు ఈ సమాజానికి ఎంత ప్రమాదకరంగా ఉంటారు అనేది మనం ఒకసారి గుర్తు తెలుసుకోవాలి. అలాగే
నేను ఎందరి మనిషినో సచ్చినాక తేలుతుంది అది.
ఈయన నేను అందరి వాడినో లేకపోతే కొందరి వాడినో నేను సచ్చినాక తెలుస్తుంది అని చెప్పి ఒక వ్యాఖ్య చేశాడు. అయ్యా ఐలయ్య, సచ్చినాక కాదు, నువ్వు అందరి వాడివో కొందరి వాడివో నువ్వు బ్రతికుండగానే నీ మాటలు నీ తీరు ద్వారా మాకు అర్థమవుతుంది నువ్వు కొందరి వాడివే అని చెప్పి. నువ్వు కేవలం మాల పక్షపాతివి, కేవలం వర్గీకరణని వ్యతిరేకించే ఆ దళిత ధనికుల యొక్క పక్షపాతివి అని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే వేర్పాటువాదాన్ని ప్రోత్సహించే కొంతమంది దళిత ధనికులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క పక్షపాతివి అని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతుంది నీ మాటల ద్వారా. నువ్వు చచ్చినాక కాదు, ఇప్పుడే తెలుస్తుంది కదా, నువ్వు బ్రతుకున్నప్పుడే తెలుస్తుంది నీ భావజాలం ఏంటనేది. నువ్వు ఆ మహర్ ఎవరైతే దళితుల్లో ధనికులు ఉన్నారో ఆ ధనికులు మహర్లు అయినటువంటి వారి భావజాలానికి నువ్వు పనిచేస్తున్నావని మాకు స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే తెలుగు రాష్ట్రాల్లో దళిత ధనికులుగా ఉన్నటువంటి కొంతమంది మాల ధనికులకి వారి భావజాలం కోసం నువ్వు పనిచేస్తున్నావు అని చెప్పి మాకు క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాకుండా ఈ హిందూ వ్యతిరేక శక్తులు ఎవరైతే ఉన్నారో, అలాగే ఈ బీజేపీ వ్యతిరేక శక్తులు ఎవరైతే ఉన్నారో వారందరి యొక్క శ్రేయస్సు కోసము నువ్వు నిరంతరము నీ మేధస్సు పనిచేస్తుందనేది చాలా స్పష్టంగా అర్థమై అవుతున్నటువంటి విషయం.
ప్రధానంగా ఈ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత నా దృష్టిలో ముఖ్య ప్రశ్న ఏమిటి అంటే, whether the presidential order still exists or not. ఎందుకంటే judgment says that the presidential order definition is wrong.
అలాగే ఈ మేధావి వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును ఎందుకయ్యా నువ్వు వ్యతిరేకిస్తున్నావు అంటే ఆయన చెప్పినటువంటి విషయాలు ఏంటంటే, ఇది 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్కి ఈ తీర్పు వ్యతిరేకంగా ఉంది అని చెప్తాడు. అసలు నీ మాటలు, నీ చాతుర్యము, నీ మేధస్సు తో జనాలందరినీ కూడా పిచ్చి వాళ్ళని చేసి, అంటే నువ్వు మాట్లాడుతున్నావు కదా, నీ దగ్గర ఏదో ఉంటుంది, నాలుగు విషయాలు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నావు కాబట్టి నువ్వు పెద్ద మేధావి, నువ్వు చెప్పిందంతా నిజం అనే భ్రమలో పాపం కొంతమంది చదువుకున్న వాళ్ళు కూడా ఉండటం అనేది నిజంగా చింతించాల్సినటువంటి విషయం. అసలు ఈ సుప్రీంకోర్టు తీర్పుకి, వర్గీకరణకు అనుకూలంగా ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పుకి, తీర్మానానికి 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్కి ఏమైనా సంబంధం ఉందా ఐలయ్య? ఏమైనా సంబంధం ఉందా? అంటే నువ్వు ఏదో నాలుగు మాటలు మాట్లాడేస్తే పాపం గందరగోళం, ఆ గందరగోళంలో నువ్వేదో పెద్ద మేధావు అని భావించి నువ్వు చెప్పేదంతా కూడా నిజమే అని చెప్పి పాపం చాలా మంది అమాయకులు, దళిత సోదరులు, చాలా మంది విద్యావంతుల్లో ఉన్నటువంటి కొంతమంది అమాయకులు నిజమే అనే భావనలో ఉంటారు. కానీ వాస్తవానికి నువ్వు చెప్పే మాటలు అన్నీ కూడా చాలా స్పష్టంగా లోతుకు వెళ్ళి విశ్లేషణ చేస్తే నీలో ఉన్నటువంటి డొల్లతనము, నీ స్వార్థము, నీ మేధస్సులో ఉన్నటువంటి డొల్లతనం అంతా కూడా బయటపడుతుంది. సో 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అనేది ఏం చెప్తుంది? ఏ ఏ వర్గాలకైతే ఎస్సీ కేటగిరీలో చేర్చి షెడ్యూల్ కులాలుగా నిర్ణయించాలి, ఏ సామాజిక వర్గాలకి రిజర్వేషన్లు పొందుపరచాలి అనే విషయం గురించి 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అనేది చెప్పింది. కానీ దాన్ని తీసుకొచ్చి నువ్వు ఈ సుప్రీంకోర్టు తీర్మానానికి, తీర్పుకి నువ్వు ముడిపెట్టావంటే అసలు సంబంధం లేనటువంటి విషయాన్ని తీసుకొచ్చి నువ్వు ఇక్కడ మాట్లాడుతున్నావంటే అక్కడ వినే వాళ్ళకి, నీ మాటలకి చప్పట్లు కొట్టే వాళ్ళకి బుద్ధి జ్ఞానము ఏమైనా ఉందా అనేది నాకైతే అర్థం కావట్లేదు. మీరందరూ ఏ విధంగా మేధావులు అవుతారు, ఏ విధంగా పిహెచ్డీలు చేశారు అనేది నాకు అతిపెద్ద ప్రశ్నగా మారిపోయింది. అయితే ఇక్కడ నువ్వు చెప్పినటువంటి మాటలు ఏంటంటే, పాపం నీ ఇంగ్లీష్ చూసి పాపం వాళ్ళందరూ మేధావులు అనుకుంటున్నారు, కానీ ఇంగ్లీష్ వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు ఐలయ్య, ఎస్సీల్లో కూడా చాలా మంది ఉన్నారు, నాలాంటి వాళ్ళు ఉన్నారు. అర్థమైందా? సో నువ్వు చెప్పేదంతా కూడా వాస్తవం, నిజం అని నమ్మే భ్రమలో ఇంగ్లీష్ తెలియనటువంటి వాళ్ళు ఎవరైనా కొంతమంది మిత్రులు ఉండొచ్చేమో తప్ప, నాలాగే ఇంగ్లీష్ తెలిసినటువంటి ఎస్సీలు, మాదిగలు ప్రత్యేకంగా ఉన్నారు. వాళ్ళకి నీ యొక్క డొల్లతనం అంతా కూడా చాలా స్పష్టంగా అర్థమవుద్ది. సో అయితే ఇక్కడ నీ అబ్జెక్షన్ ఏంటంటే, ఈ సుప్రీంకోర్టు తీర్మానంలో, తీర్పులో క్లాస్ అనే పదాన్ని వాడారు కాబట్టి ఆ క్లాస్ అనే పదము షెడ్యూల్ కాస్ట్కి సంబంధించింది కాదు, ఎస్సీలకు సంబంధించినటువంటి పదం కాదు అది. ఎందుకంటే షెడ్యూల్ కాస్ట్ అనే పదంలో క్లాస్ అనే మాట లేదు కాబట్టి ఈ తీర్పు అనేది ప్రెసిడెన్షియల్ ఆర్డర్కి వ్యతిరేకంగా ఉంది అని చెప్పి నువ్వు వ్యాఖ్య చేసావు. సో అక్కడ ఈ తీర్పులో ఎస్సీ వర్గీకరణకి అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులో ఏ మాట ఉందంటే, Classes that are more socially backward are given preference, ఈ మాట ఉంది. అంటే అర్థం ఏంటంటే ఎస్సీలో ఉన్నటువంటి వెనకబడినటువంటి తరగతులు ఏవైతే ఉన్నారో, ఇంకా సోషల్లీ బ్యాక్వర్డ్ అంటే సామాజికంగా ఇంకా వెనకబడి ఉన్నటువంటి తరగతులు ఈ ఎస్సీల్లో ఎవరైతే ఉన్నారో, ఏ అయితే వర్గాలు ఉన్నారో వారికి ముందుగా ప్రిఫరెన్స్ ఇవ్వాలి అనే మాట అక్కడ ఆ తీర్పులో ఇంగ్లీష్లో మెన్షన్ చేయడం జరిగింది. మరి ఈ భావాన్ని, ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో తర్జుమా చేసేటప్పుడు ఖచ్చితంగా క్లాస్ అనే పదాన్ని వాడాలి. మరి క్లాస్ అనే పదం లేకుండా ఈ మాటని మనం ఇంగ్లీష్లో ఎలా తర్జుమా చేస్తాం చెప్పాలి ఐలయ్యా నువ్వు? మరి ఆ క్లాస్ అనే పదాన్ని అక్కడ ఆ ఉద్దేశంతో వాడారు తప్ప బ్యాక్వర్డ్ క్లాసెస్ అని బీసీలకు సంబంధించినటువంటి పదం ఏదైతే క్లాస్ ఉందో ఆ పదాన్ని ఇక్కడ వాడలేదు. క్లాస్ అనే పదం ఇంగ్లీష్ భాషలో అనేక రకాల యొక్క దాని యొక్క యూసేజ్ ఉంటుంది, దాని యొక్క ఉపయోగం ఉంటుంది. ఒక పదానికి అనేక రకాలైనటువంటి ఉపయోగాలు ఉంటాయి ఇంగ్లీష్లో. మరి నువ్వు దాన్ని ఏదో విధంగా మసిపూసి మారేడుకాయ చేసే ప్రయత్నం చాలా గొప్పగా చేసావు. అంటే నీకు సామాజిక న్యాయం కూడా, ఎస్సీల్లో సామాజిక న్యాయం కూడా అవసరం లేదు, నీ ప్రయోజనాలే కావాలి, నీ మాల ధనికుల యొక్క ప్రయోజనాలే నీకు ముఖ్యం అని చెప్పి చాలా స్పష్టంగా, చాలా స్పష్టంగా నువ్వు ఈ వ్యాఖ్య ద్వారా నీ అభిప్రాయాన్ని తెలియచెప్పావు. సో అంటే క్లాస్ అనే పదము ఈ తీర్పులో ఉంది కాబట్టి ఆ క్లాస్ అనే పదము బీసీలకు చెందుతుంది తప్ప ఎస్సీలకు చెందదు కాబట్టి, ఎస్సీ అంటే షెడ్యూల్డ్ కాస్ట్ కానీ షెడ్యూల్డ్ క్లాస్ కాదు కాబట్టి, సో ఆ క్లాస్ అనే పదము ఇక్కడ వర్తించదు. అంటే ఆ క్లాస్ అనే పదాన్ని ఈ తీర్పులో వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులో వాడారు కాబట్టి ఆ తీర్పు ప్రెసిడెన్షియల్ ఆర్డర్ని ఛాలెంజ్ చేస్తుంది కాబట్టి ఇది సమంజసం కాదు అని చెప్పి ఒక రకమైనటువంటి తిమ్మిని బమ్మి, బమ్మిని తిమ్మి చేసే ప్రయత్నం చేసాం. సో ఈ క్లాస్ అనే పదం ఇక్కడ ఏ ఉద్దేశంతో వాడారు మళ్ళా చెప్తున్నాను ఐలయ్య, ఒకసారి విను. Classes that are more socially backward are given preference అంటే సామాజికంగా ఎస్సీల్లో ఎవరైతే సామాజికంగా వెనకబడినటువంటి వర్గాలు ఉన్నారో, ఇంకా వెనకబడినటువంటి వర్గాలు ఎవరైతే సామాజికంగా ఉన్నాయో వాటికి ముందు ప్రిఫరెన్స్ ఇవ్వాలి అని చెప్పి కొంత చెప్పడం జరిగింది. అంటే అనుబంధ కులాలకు సంబంధించి, ఉపకులాలకు సంబంధించి కొంతమంది ఇంకా వాళ్ళు వారి యొక్క సామాజిక గుర్తింపుకు కూడా నోచుకోలేనటువంటి కొన్ని జాతులు ఉన్నాయి, వారికి మొట్టమొదటి ప్రయారిటీ ఇవ్వాలి అని చెప్పి ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ మాటని ఇంగ్లీష్లో చెప్పాలంటే, ఈ భావాన్ని ఇంగ్లీష్లో మాట్లాడాలంటే, చెప్పాలంటే, ఒక వాక్యంగా, ఒక సెంటెన్స్గా మనం చెప్పాలంటే ఈ పదాన్నే వాడాలి. Classes that are more socially backward are given preference అనే చెప్పాలి. సో అందుకని ఆ క్లాస్ అనే పదం వాడడం జరిగింది తప్ప బీసీలో ఉన్నటువంటి పదం కాదు ఇక్కడ, బ్యాక్వర్డ్ క్లాస్లో ఉన్నటువంటి పదం కాదు ఇక్కడ. అర్ధజ్ఞాన మేధావి యొక్క చాతుర్యము, తన సొంత ప్రయోజనాల కోసం ఏ విధంగా మసిపూసి మారేడుగా చేస్తున్నాడో ఒకసారి మనం అర్థం చేసుకోవాలి.
Any reference in the order to state or to district or other territorial division thereof shall be construed as reference to the state, district or other territorial division as constituted on the first day of 1976. In this order, the word state is used not as state government. State is nation. That includes central government. Now that is the reason why UPSC comes under the presidential order.
ఇంకా ఏమంటాడంటే స్టేట్ అనే పదానికి సంబంధించి, అంటే స్టేట్ గవర్నమెంట్కి రాష్ట్ర ప్రభుత్వాలకి ఈ విషయంలో వర్గీకరణ విషయంలో అధికారాన్ని ఇస్తున్నట్టుగా మన తీర్పు అనేది ఉంది, సుప్రీంకోర్టు తీర్పు అనేది ఉంది, రాష్ట్ర ప్రభుత్వానికి అధికారాలు ఇస్తున్నట్టుగా. మరి అక్కడ స్టేట్ అంటే ఏమంటాడంటే స్టేట్ అంటే దేశం అనే భావజాలం వస్తుంది, అనే భావన వస్తుందని చెప్పి అబ్జెక్షన్ రైజ్ చేశాడు. అయ్యా ఐలయ్య, స్టేట్ అంటే దేశం అనే భావజాలం కూడా వస్తుంది, అనే భావన కూడా వస్తుంది, భావం వస్తుంది. ఎప్పుడు అది? కొన్ని సందర్భాల్లో మాత్రమే. కొన్ని సందర్భాల్లో స్టేట్ అంటే జాతి లేదంటే నేషన్ లేదంటే దేశం అనే అర్థం వస్తుంది. కానీ ఈ తీర్పులో రాష్ట్ర ప్రభుత్వాలకి ఈ వర్గీకరణ విషయంలో వారికి హక్కులు కల్పిస్తూ తీర్పుని జారీ చేశారు సుప్రీంకోర్టు వారు, గౌరవ సుప్రీంకోర్టు వారు. మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరణ చేసుకోవచ్చు అనే విషయాన్ని ఇంగ్లీష్లో చెప్పాలి అంటే రాష్ట్ర ప్రభుత్వం అంటే ఏం మాట్లాడాలి ఇంగ్లీష్లో? స్టేట్ అనే పదమే కదా చెప్పాలి. లేదా రాష్ట్ర ప్రభుత్వం అనే మాటకి ఇంకేమైనా ఆల్టర్నేట్ పదం ఉందా రాజ్యాంగబద్ధంగా? స్టేట్ అనే పదం కదా వాడాలి. మరి నువ్వేంది స్టేట్ అనే పదం అంటే సెంటర్ అని చెప్తావేంటి, అది నేషన్ అని చెప్తావేంటి? ఎవరికి అర్థం కాదయ్యా, ఎవరికి ఇంగ్లీష్ రాదు, ఎవరికి ఇంగ్లీష్ రాదు అంటే నువ్వు ఏదో మాట్లాడుతున్నావు కదా, నిన్ను ఈ మాటలు వినేవాళ్ళు అక్కడ తెలంగాణలో ఉండొచ్చేమో, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అసలు నీ మాటలు వినేవాడు ఎవడో ఉండడు అనుకో. బట్ తెలంగాణలో ఉన్నటువంటి మేధావులు చాలామంది నీలాంటి అర్ధజ్ఞాన మేధావి యొక్క మేధస్సుని పూర్తిగా అర్థం చేసుకోలేకపోతున్నారు. నీ స్వార్థాన్ని, నీ స్వప్రయోజనాల్ని వాళ్ళు పూర్తిగా తెలుసుకోలేకపోతున్నారు. జాగ్రత్తగా గమనించండి మిత్రులారా. ఉన్నారు, కొంతమంది ఉన్నారు, కానీ వాళ్ళు బయటకు రావటం లేదు. తెలంగాణ మేధావులు చాలా మంది ఉన్నారు. నీ యొక్క గుట్టుని రట్టు చేసేటువంటి మేధావులు తెలంగాణలో కూడా ఉన్నారు, కానీ వాళ్ళు బయటకు రావటం లేదు. సో అంచేత నువ్వు చాలా స్పష్టంగా, చాలా స్పష్టంగా నీ యొక్క రాజకీయాన్ని, ఈ దళిత వేదికని ఉపయోగించుకుని ఈ రాజకీయ అజెండాలని నువ్వు ఫుల్ఫిల్ చేసుకుంటున్నావు. సాధారణంగా ఒక మేధావి అనేవాడు, ప్రత్యేకంగా కుటుంబం లేనటువంటి మేధావికి, సామాజిక ఉద్యమాలు చేసే మేధావికి సాధారణంగా ఎలాంటి స్వార్థం అనేది ఉండదు. కానీ నీ విషయంలో అలా కాదు. మీకు వివాహం జరగలేదు, కుటుంబం లేదు, బంధువులు లేరు, అయినప్పటికీ కూడా అంటే మీరు ఏదో స్వార్థంతో నాలుగు డబ్బులు వెనకేసుకుంటారు, నీ మనుషులకి ఆ డబ్బుని నీ స్వప్రయోజనాల కోసం వాడుకుంటావు అని మేము అనట్లేదు. కానీ నీకంటూ ఒక సొంత భావజాలము, ఒక స్వప్రయోజనంతో కూడుకున్నటువంటి అభిప్రాయము ఉంది. దానికోసం నువ్వు ఎంతకైనా తెగిస్తావు, ఎంత దూరమైనా వెళ్తారు. అంటే నీ వ్యక్తిగత అజెండా అనేది సఫలీకృతం అవటం కోసం. ఏంటా వ్యక్తిగత అజెండా? ఈ దేశంలో హిందుత్వం పూర్తిగా నశించాలి, బ్రాహ్మణ భావజాలము, హిందుత్వ భావజాలం పూర్తిగా నశించిపోవాలి, దళితుల్లో ఉన్నటువంటి ఎస్సీల్లో హిందుత్వ భావజాలం అనేది పూర్తిగా 100% నశించిపోవాలి. దానికోసం మేము ఏదైనా చేస్తాం, ఎలాంటి వ్యాఖ్యలైనా చేస్తాం. అంతేకాకుండా బీజేపీ వ్యతిరేక రాజకీయాలు, బీజేపీ మంచి చేసినా కూడా మేము అంగీకరించాం. సామాజిక న్యాయంతో కూడుకున్నటువంటి ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా బీజేపీ ఉన్నప్పటికీ కూడా ఆ బీజేపీని, ఆ హిందూ మతాన్ని మేము వ్యతిరేకిస్తాము అని చెప్పి నువ్వు చెప్పకనే చెప్తున్నావు. అంటే నీలో ఉన్నటువంటి స్వార్థము, నీ సొంత అభిప్రాయం కోసం, నీ సొంత భావజాలం కోసం, నీ సొంత భావజాలం కోసం సామాజిక న్యాయాన్ని కూడా నువ్వు వ్యతిరేకిస్తున్నావంటే ఎంతటి స్వార్థంతో కూడుకున్నటువంటి భావజాలమో ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. అలాగే అదే వేదికలో నువ్వు మాట్లాడినటువంటి మరొక మాట ఏంటంటే, సుప్రీంకోర్టులో నేను జడ్జిమెంట్ వచ్చేటట్లుగా చేస్తాను, సుప్రీంకోర్టులో నేను మీకు అనుకూలంగా జడ్జిమెంట్ వచ్చేటట్లుగా నేను చేస్తాను అని చెప్పి గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు కృష్ణమాదిగ గారికి మాట ఇచ్చారు అని చెప్పి నువ్వు కోట్ చేసావు.
నేను నా జీవిత కాలంలో 62 ఎలక్షన్ నుంచి చూస్తున్నా, ఒక దేశ ప్రధాని వచ్చి ఒకటే కమ్యూనిటీ మీటింగ్ అడ్రస్ చేసిన ప్రైమ్ మినిస్టర్ ఒక మోడీ గారే. నేను సుప్రీంకోర్టులో నేనే జడ్జిమెంట్ ఇప్పిస్తాను ఓపెన్గా చెప్పండి, ఆయన చెప్పండి. అది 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 విని కూడా అర్థం మర్చిపోయినట్టు చేస్తే ఎట్లా సమాజం? అది ప్రధానమంత్రిది ఆయన చెప్పండు, ఇక్కడ కాదు అక్కడ కాదు, పెద్ద మైదాన్ అది, పరేడ్ గ్రౌండ్లో చెప్పిండు. అయితే
సో ఇది చాలా అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్య. మోడీ గారు కృష్ణమాదిగ గారి యొక్క సభకి రావటం వాస్తవం, ఆయనకి భరోసా ఇవ్వటం వాస్తవం. కానీ సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ కూడా నేనే చేయిస్తానని చెప్పి ఎక్కడ చెప్పారు, ఎప్పుడు చెప్పారు, ఎలా చెప్పారు, నువ్వు ఆధారాలతో సహా బయటపెట్టాల్సినటువంటి సందర్భం ఉంది. ఆయన తన సానుకూలత వ్యక్తపరిచారు, భరోసానిచ్చారు తప్ప సుప్రీంకోర్టులో కూడా నేనే జడ్జిమెంట్ ఇప్పిస్తాను వర్గీకరణకు అనుకూలంగా అని చెప్పి ఆయన వ్యాఖ్య చేయలేదు. సో చాలా తీవ్రమైనటువంటి అభియోగం గౌరవ ప్రధానమంత్రి మీద మీరు చేశారు ఐలయ్య గారు. ఈ విషయంలో మీరు మీ యొక్క ఉద్దేశాన్ని కూడా తెలియచెప్పాలి. సో అలాగే ఇలాంటి వ్యాఖ్యలు కొంతమంది వర్గీకరణ వ్యతిరేక మేధావులు కూడా చేయడం జరిగింది. వారి గురించి కూడా మనం తదుపరి వీడియోలో మాట్లాడుకుందాం. ధన్యవాదాలు.